అతిథులుగా విచ్చేసినటువంటి డీజీఎం ఉదయనాథ్ గారికి, డిఆర్ఎం చంద్రశేఖర్ గుప్తా గారికి, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారికి, రాప్తాడు శాసనసభ్యురాలు సోదరి పరిటాల సునీతమ్మ గారికి, Anantapuram Urban Development Authority Chairman Varun గారికి, వేదిక మీద ఆసినటువంటి పెద్దలకు, ఈ శుభ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చిరకాల కోరిక అనంతపురం నగరం నుంచి ఒక ట్రైన్ బయలుదేరాలి. ఈ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసి దశాబ్దాల కాలమైంది, కానీ ఇక్కడి నుంచి ఏ ట్రైన్ కూడా బయలుదేరలేదు. అన్ని వయా అనంతపురం మీద మాత్రమే వెళ్తున్నాయి. అనంతపురం నుంచి తొలి రైలు బయలుదేరేటువంటి అవకాశం నా ద్వారా మీరంతా కల్పించడం కోసం మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కరెక్ట్ గా సంవత్సరం అయింది. పోయిన సంవత్సరం ఇదే రోజున ఎంపీ గారి డిక్లరేషన్ ఫారం మన గౌరవ కలెక్టర్ గారి ద్వారా తీసుకున్నాను. మరి అదే కలెక్టర్ గారి సమక్షంలో ఈ రోజు ఒక ట్రైన్ ప్రారంభం చేసేటువంటి ఒక సువర్ణ అవకాశం లభించింది. కాబట్టి ఈ ట్రైన్ చాలా మంది ఒక కలగా ఉండిపోయింది అనమాట. అంటే అనంతపురం నుంచి నేరుగా బెంగళూరు నగరానికి చేరాలంటే ఈ రోజు బస్సులో వెళ్తే 300 రూపాయల నుంచి 350 రూపాయలు టికెట్ ఉంది. ఉదయం పూట వెళ్ళేటువంటి ట్రైన్లలో ఆ బోగీలు, జనరల్ బోగీలో సీట్లు దొరకడం లేదు, వెళ్ళడానికి కష్టంగా ఉంది. ఈ నగరం నుంచి ఆ నగరానికి అనేక రకమైనటువంటి పనుల వల్ల ఇటు విద్యార్థులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, యువతి యువకులు కావచ్చు, ఆసుపత్రికి వెళ్లే రోగులు కావచ్చు, అనేక రకాలైనటువంటి సేవల కోసం బెంగళూరు నగరాన్ని నిత్యం వెళ్ళేటువంటి మనకి కేవలం 50 రూపాయల ఛార్జీతోటే ఈరోజు అనంతపురం నుంచి బెంగళూరు నగరానికి చేరుకునే అవకాశాన్ని మనకి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రైల్వే మినిస్టర్ అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారు మరియు సోమన్న గారి ఒక ఆలోచనతోటి ఈరోజు మనకి కార్యక్రమం సక్సెస్ చేసుకోగలిగినాము. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే భోగిలు అందరూ కూడా thanks చెప్తున్నారు వస్తా ఉంటే. అంటే కేవలం 50 రూపాయలకి ఈ రోజు హోటల్కి వెళ్తే కనీసం ఒక ఇడ్లీ వడ దోశ కూడా రాని పరిస్థితుల్లో బెంగళూరు నగరానికి మనం వెళ్తున్నామంటే ఎంత అవకాశం లభించిందని చెప్పేసి వాళ్ళంతా thanks చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది మనకు కావాల్సింది. ఈ సంవత్సరం లోపల ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కూడా ఏమి చేయగలుగుతున్నాం, ఒక ఎంపీగా మేము ఈ నగరానికి వచ్చినటువంటి అవకాశాన్ని ఏ విధంగా మలుచుకొని ఈ ట్రైన్ తీసుకోవడం జరిగింది ఒకసారి మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ ట్రైన్ గతంలో సత్యసాయి నుంచి పుట్టపర్తి నుంచి బెంగళూరు మాత్రమే వెళ్ళేది. ఈ ట్రైన్ ఇక్కడ ఎక్స్టెండ్ చేసుకున్నామంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే అది సౌత్ వెస్టర్న్ రైల్వే పుట్టపర్తి నుంచి అటు బెంగళూరు వెళ్ళేది, ఇటుపక్క ధర్మవరం నుంచి అనంతపురం నుంచి సౌత్ సెంట్రల్ రైల్వే. ఈ రెండు రైల్వే సంబంధించిన జిఎంను ఒప్పుకునే పరిస్థితి లేదన్నమాట. ఎందుకంటే వాళ్ళంతా కాంపిటీషన్ లెవెల్లో ఉంటారు. ఈ మీకు ట్రైన్ ఇస్తే మాకు పరిస్థితిలో ఉంటారు కాబట్టి.